Hello dear aspirants, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో త్వరలోనే జీపీఓల నియామకం అని ఒక స్పెషల్ ఆర్టికల్ వెలుగు దినపత్రికలు రావడం జరిగింది. దానికి సంబంధించిన అప్డేట్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. చాలా రోజుల నుంచి కూడా ఈ జీపీఓల నియామకంకి సంబంధించిన చర్చ అనేది జరుగుతుంది. చాలామంది ఆస్పిరెంట్స్ కూడా దీనిపైన ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోవడం జరిగింది. వాస్తవానికి ఆల్రెడీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసిన వాళ్ళకు ఒక అవకాశాన్ని కల్పించారు. మరి అవకాశం తర్వాత వాళ్ళ ఆ ప్రాసెస్ అంతా కూడా దగ్గరకు వచ్చిన తర్వాత మిగిలిన దాని గురించి ఒక చర్చ అయితే జరిగింది. మరి ఆ చర్చకు సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ ఈ ఆర్టికల్లో రాసింది. వాస్తవానికి చర్చ ఎవరితో జరిగింది, ఎట్లా జరిగింది అంటే రెవెన్యూ సంఘాలతో సీసీఎల్ఏ భేటీ కావడం అయితే జరిగింది. ఈ భేటీలో మనకు డిప్యూటీ కలెక్టర్ల యూనియను, తహసీల్దార్ అసోసియేషను, అదేవిధంగా ట్రేసా రెవెన్యూ సంఘాలతోటి సీసీఎల్ఏ లోకేష్ కుమార్ గారు డిస్కషన్ చేస్తే వీళ్ళందరూ కూడా ఏం చెప్పిందంటే దాదాపు మనకు రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు విలేజెస్ అయితే ఉన్నాయి. మరి ఈ ప్రతి విలేజ్కి ఒక జీపీఓ ఉండాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అయితే మొన్న ఆల్రెడీ పనిచేస్తున్న వాళ్ళను తీసుకుంటే దాంట్లో ఎంపికైన అభ్యర్థులు, అర్హత సాధించిన అభ్యర్థులు మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది అర్హత సాధించారు. అంటే వీళ్ళందరూ కూడా ఎలిజిబుల్గా ఉన్నారు. అయితే వీళ్ళకి ఇంకా ఆర్డర్ కాపీస్ అయితే ఇవ్వలేదు. ఎందుకు ఆర్డర్ కాపీస్ ఇవ్వలేదంటే మొత్తం ఈ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలన్నింటికీ ఒకటేసారి రిక్రూట్మెంట్ని ఫుల్ఫిల్ చేయాలన్న ఉద్దేశంతో వీళ్ళకి ఇంకా ఆర్డర్ కాపీస్ అయితే ఇవ్వలే. సో ఈ మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది మాత్రమే అర్హత సాధిస్తే మిగిలినవన్నీ కూడా వేకెన్సీస్ ఉన్నాయి. వాటిని ఏం చేయాలని వీళ్ళ డిస్కషన్లో అయితే వాళ్ళు ఏం చెప్పిండ్రు, పాత విఆర్ఓ మరియు విఆర్ఏలలో మరికొందరికి అవకాశం అనేది ఇద్దామని అంటున్నారు. అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియాలో కొంచెం స్లైట్ చేంజెస్ చేస్తే వాళ్ళకి ఫ్లెక్సిబిలిటీలు ఏమైనా ఇస్తే దాని నుంచి ఇంకో కొంతమంది బయటకు రావడానికి అవకాశం అనేది ఉంది. ఒకవేళ అట్లాంటి వాళ్ళకి నా ఛాన్స్ ఇస్తే ఇంకా దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది వరకు అర్హత సాధించవచ్చు లేదా ఎంపిక కావడానికి అవకాశం ఉంటుందన్నట్లు అన్నారు. అంటే ఇక్కడ ఒక మూడు వేల ఐదు వందలు వేసుకుందాం, ఇక్కడ ఒక మూడు వేలు వేసుకుందాం, అంటే దగ్గర దగ్గర ఆరు వేల ఐదు వందలు లేదా రెండు వేల ఐదు వందలు అంటే ఒక ఆరు వేల పోస్టుల వరకు ఫిల్ అవుతాయి. అంటే ఇంకా దాదాపు నాలుగు వేల చేంజ్ పోస్టులు మిగులుతాయి. అంటే ఓవరాల్గా ఎంత మరొకసారి ఎంపిక చేసినా నాలుగు వేల నుంచి ఐదు వేల ఖాళీలు అయితే ఉండడానికి అవకాశం ఉంది. మరి మరి వాటిని ఎట్లా భర్తీ చేయాలంటే అప్పుడు వాటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ తోటి ఫిల్ చేద్దామన్న డిస్కషన్స్కి వీళ్ళు రావడం జరిగింది. అట్లాగే ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కంటే ముందు ఇంకో ప్రపోజల్ తీసుకొచ్చిండ్రు. ఏంది అది? అరవై ఒకటి ఏండ్లు దాటిన విఆర్ఏ వారసులకు ఒక అవకాశాన్ని కల్పించాలని డిప్యూటీ కలెక్టర్ల సంఘం అయితే సూచించింది. మరి దీనికి ప్రభుత్వము ఏమైనా యాక్సెప్టెన్స్ ఇస్తుందా, మరి లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉంటాయా, ఇది పాసిబుల్ అవుతుందా కాదా అనేది తర్వాత సంగతి. దానిపైన ప్రభుత్వం కానీ ఎస్ మిగిలిన ఈ డిపార్ట్మెంట్స్ వాళ్ళు డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అది ఎప్పుడు పాసిబుల్ అవుతుంది, లీగల్గా ఎట్లాంటి ఇష్యూస్ లేకపోతే ఇక్కడ పాసిబుల్ అవుతుంది. సో ఓవరాల్గా <clears throat> ఇక్కడ పాత విఆర్ఓ విఆర్ఏలకు అవకాశం ఇచ్చిన, వీళ్ళకు కొంతమందికి అవకాశం ఇచ్చిన, దగ్గర దగ్గర నా అంచనా ప్రకారం అయితే తక్కువలో తక్కువలో ఒక నాలుగు వేల పోస్టులు అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. నాలుగు వేల పోస్టులు ప్రతి విలేజ్కు డివైడ్ గిన చేసుకున్నా లేదా డిస్టిక్ వైజ్గా డివైడ్ చేసుకున్నా ఎక్కువ పోస్టులు ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఒకవేళ ప్రభుత్వం కంపల్సరీగా వీలైనంత తొందరగా ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేసి ప్రతి విలేజ్కి ఒక్కరు కావాలి, పరిపాలన సౌలభ్యంగా జరగాలన్న ఉద్దేశంతో ఉంటే రానున్న రోజుల్లో విత్ ఇన్ వన్ టూ మంత్స్లో కూడా మనకు ఎస్ లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేవి జరగబోతున్నాయి. కావున ఆ ఇంటెన్షన్స్ను కూడా పెట్టుకొని ప్రభుత్వం గిన చొరవ తీసుకుంటే వీలైనంత తొందరగా ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది మొదలవుతుంది. ప్రభుత్వం తలుచుకుంటే రెండంటే రెండు నెలలు, మూడంటే మూడు నెలలు కూడా ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ చేయొచ్చు. నోటిఫికేషన్ ఇచ్చేసి నలభై ఐదు రోజులలో ఎగ్జామ్ పెట్టి పది రోజుల రిజల్ట్స్ ఇచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్ వారం రోజులకైనా కంప్లీట్ చేస్తే ఎస్ ప్రాసెస్ అనేది ముగుస్తుంది. అంటే మనం ఆల్రెడీ చాలా నోటిఫికేషన్ చూసినాం, చాలా ప్రాసెస్ చూసినాం. ప్రభుత్వం అయినా గట్టిగా తలుచుకోవడం అనేది లేటు, వాళ్ళు తలుచుకుంటే వీలైనంత తొందరగా ఉంటుంది. కానీ మనకు తెలుసు ఎట్లా ఉంటుంది పరిస్థితి అనేది. నేనేమంటున్నా అంటే ఏది ఏమైనా ఏదో రోజు మాత్రం నోటిఫికేషన్కి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో హోప్ పెట్టుకున్న వాళ్ళు ప్రిపరేషన్ అట్నే కంటిన్యూ చేయండి. చలో కొంచెం హోప్ ఇప్పుడే కలుగుతున్న వాళ్ళు ప్రిపరేషన్ ఇంకా స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఈరోజు మనకు వెలుగు దినపత్రికలో ఉన్న ఆర్టికల్ యొక్క సారాంశం అండి. ఇంకేదైనా అప్డేట్ వచ్చినా నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తా. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.